హాయ్ అండి, స్మాల్ అప్డేట్ అండి. శ్రావణ మాసం కదా, శ్రావణ శుక్రవారాలు అయితే మన నూకాలమ్మ గుడిలో అయితే వరలక్ష్మి వ్రతాలు అయితే చేస్తున్నారండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే ఐదు శుక్రవారాలు కూడా వరలక్ష్మి వ్రతాలు వ్రతాలు చేస్తున్నారు సామూహికంగా అనమాట. అండ్ అన్నీ కూడా సామాన్లు అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. మనం వీలైతే కొబ్బరికాయ, అరటిపళ్ళు అండ్ మనం పూజ సామాగ్రి కూడా తీసుకుని వెళ్ళొచ్చు. లేదు అంటే కూడా టెంపుల్ నుంచి వాళ్ళే అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారనమాట. పూజ కూడా చాలా బాగా అయితే చేస్తున్నారు. బట్ మీరు త్వరగా ఎయిట్ థర్టీ కల్లా అయితే మీరు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. పూజ మాత్రం చాలా బాగా అయితే చేస్తున్నారండి. నూకాలమ్మ గుడిలోనే చేస్తున్నారు. మేము కూడా సెకండ్ వీక్ అయితే మేము కూడా వెళ్ళి పూజలో అయితే కూర్చున్నాం అనమాట. వరలక్ష్మి వ్రతం చాలా బాగా అయితే చేశారు. బట్ మేము కొంచెం లేట్ అయ్యాము, అందుకనే. లేకపోతే స్టార్టింగ్ వెళ్ళిపోవాలన్నమాట. ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోతే మాత్రం పూజ ఇంకా చాలా బాగా అయితే అవుతుందండి. అండ్ చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ చా తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి, యూజ్ అవుతుంది కదా. ఎటువంటి అంటే నేమ్స్ రాయించుకోవడం కానీ టికెట్స్ తీసుకోవడం కానీ అలా అయితే ఏం లేదండి. మొత్తం కూడా ఫ్రీగానే చేస్తున్నారు పూజ అనమాట. ముందుగా కూడా వెళ్ళి మనం ఏమీ నేమ్ కూడా ఏమీ రాయించుకోని అవసరం అయితే లేదు. ఓకేనా? Thank you, thank you very much.